చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, నీ కోరి కడతావు కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరి కడతావు కొడుకో నైజాము సర్కరోడా, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, ఏ బండ్లు ఏ బండ్లు ఏ బండ్లు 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 ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా రైలు మించినవురో, ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా రైలు మించినవురో నైజాము సర్కరోడా.
Thank you, thank you, thank you, thank you so much.
ఒక్కసారి మా అందరి కోసం పొడుస్తున్న తెలంగాణ మా పాట ఒక టూ లైన్స్ పాడితే బాగుంటుంది. రిక్వెస్టింగ్ you, I know ఒక చిన్న షార్ట్ గ్యాప్ కావాలి అంతే కదా. సో మన telangana gaddar film awards కార్యక్రమంలో ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని కనబరిచినటువంటి మంగ్లీకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఇంకొక టూ లైన్స్ మన కోసం వినిపించనున్నారు. అండ్ ఆ తర్వాత we're going to continue with the awards ceremony.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. బల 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 హ, హు, హ, హు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా,
కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. జై తెలంగాణ,
జై గద్దరన్న. Thank you so much. గద్దరన్న awards ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా మనస్ఫూర్తిగా. Thank you,
Thank you so much, Mangli.
thank you అన్న.
Thank you. Thanks to Mangli and team.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.